రోకలి బండితో భర్తను చంపిన కేసులో భార్యను కోవూరు పోలీసులు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా కోవూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో రూరల్ డీఎస్పీ వీరాంజనేయరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన కేసుకు సంబంధించిన వివరాలను వెల్లడించారు. కోవూరు మండలం చిన్నపడుగుపాడులోని బండారు మాన్యంలో పాకనాటి అయ్యప్ప, దుర్గా దంపతులు జీవిస్తున్నారన్నారు. అయ్యప్పకు వేరే మహిళతో అక్రమ సంబంధం ఉందన్న అనుమానంతో అతను నిద్రపోతున్న సమయంలో రోకలి బండితో కొట్టి హత్య చేసినట్లు తెలిపారు. దీంతో ఆమెపై కేసు నమోదు చేసి అరెస్టు చేశామన్నారు. ఈ సమావేశంలో సీఐ శ్రీనివాసరావు, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ సిబ్బంది పాల్గొన్నారు.
తారీఖున ఒక హత్య కేసు రిపోర్ట్ అయింది. దాంట్లో భార్య భర్తను చంపిన విషయం ఇది. ఇందులో ఈ భార్యాభర్తలకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు ఇద్దరు. ఈ భర్త ఆటో తోలుకునేవాడు. ఈ ఆటో తోలుకుంటూ ఇతనికి మద్యం అలవాటు ఉంది. అదేవిధంగా ఇతర మహిళలతో వివాహేతర సంబంధం కూడా ఉంది. ఈ నేపథ్యంలో వాళ్ళు తరచూ గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఇతను ఎవరైతే చనిపోయాడో అయ్యప్ప, ఇతను కూడా ఒక కులాంతర వివాహం చేసుకున్నాడు, ప్రేమ వివాహం చేసుకున్నాడు. అయినప్పటికీ వీళ్ళ కాపంలో చిచ్చు పెట్టింది మద్యము, అదేవిధంగా వివాహేతర సంబంధం. దీనివల్లనే ఈ హత్యకి ప్రేరేపణ జరిగింది. ఆ కారణం వల్లనే హత్య జరిగింది. దీంట్లో సామాజిక కోణంలో చూస్తే ఇప్పుడు మరి ఈ మద్యానికి బానిసైనటువంటి వ్యక్తి, అలాగే వివాహేతర సంబంధాలని కొనసాగిస్తున్న వ్యక్తి, ఈ కుటుంబ విచ్ఛిన్నం కావటానికి, అలాగే ఈ మా మా హత్య కేసులు ఇన్వాల్వ్ కావటానికి మా మద్యము ప్లస్ వివాహేతర సంబంధం రెండు కారణమని. కాబట్టి సమాజంలో మన ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ప్రజలే మరి ఆ ఆ బజార్లో ఉన్నటువంటి, ఆ సొసైటీలో ఉన్నటువంటి ఇలాంటి కార్య ఇలాంటి వ్యవహారాలు దృష్టికి వస్తే వీటిల్ని ఖండించాలి. అలాగే అదేవిధంగా ఈ విధంగా మీరు ఈ వివాహేతర సంబంధాలు కొనసాగించినా లేకపోతే మద్యానికి బానిసైనా మీ కుటుంబాలు విచ్ఛిన్నం అవుతాయి. గతంలో కూడా ఈ విధంగా జరిగినాయి అని ఇలాంటి సంఘటనలు వాళ్ళకి గుర్తు వాళ్ళు చెప్పి వాళ్ళకి చెప్పి ఇలాంటి సంఘటనలు జరిగితే పిల్లలు అనాథలు అవుతారు, వాళ్ళ బాధ్యత ఎవరు తీసుకోరు. ఇవి అన్నీ సక్రమంగా ఉన్న పిల్లలే సరిగ్గా పెట్టిన ఈ సొసైటీలో. అలాంటి తల్లి లేని తల్లి లేని పిల్లలు, తండ్రి లేని పిల్లలు, అలాగే తల్లిదండ్రులు లేని పిల్లలు మరి ఈ సమాజంలో వాళ్ళు పెరిగితే వాళ్ళు సంఘ సంఘ విద్రోహ శక్తులు మారే అవకాశం ఉంది. వాళ్ళే దొంగలుగా, రౌడీలుగా, అలా అలాగే మనకి సమాజానికి విరోధంగా ఉండేటువంటి సిటిజన్స్గా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మరి అందరూ సమాజంలో బజార్లో ఉన్నటువంటి ఎవరైనా మీ మీ సొసైటీలో, ఊర్లో కానీ మండలంలో కానీ సో మీ పక్కనుండే ఇలాంటి సంఘటనలు మీకు కనిపిస్తే ఇలాంటి సంఘటనలు దారి తీస్తాయి అని చెప్పేసి వాళ్ళు చెప్పటం, పోలీసులతో పాటు మీడియా కూడా మరి అందరూ జాగ్రత్త పరిచి ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి. అలాగే ఈ చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనాథలైన విషయము కూడా వేరే వాళ్ళకి చెప్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మనం భూమి మీదకి మరి చిన్నపిల్లలకి పుట్టి కనిపించే కనిపించాల్సిన బాధ్యత మంది. ఆ పిల్లల కోసం మనం వాళ్ళ చదువుల కోసం పెరగటం, వాళ్ళు పెంచడం కోసం మనం మన వ్యసనాలకి బానిస అయ్యి వాళ్ళందరినీ అనాథలుగా వదిలేయటం మంచిది కాదు. అలాగే ఈ సొసైటీలో ఉన్నటువంటి ఎవరైనా కూడా ఇలాంటి అలవాటు ఉంటే ఈ అలవాటుని ఎప్పుడో పండగలకో ఆ టైంలో కానీ ఏదైనా ఉత్సవాలకో ఏదైనా తాగినా పర్లేదు, కానీ ప్రతిరోజు కష్టపడి సంపాదించుకున్న డబ్బులో మద్యానికే డబ్బు ఖర్చు పెట్టేసి, బ్రాందీకి వైన్కే డబ్బు ఖర్చు పెట్టి ఇంట్లో ఇంట్లో జరుగుబాటుకి ఇవ్వకపోతే ఆ భార్య మరి ఎన్ని కష్టాలు పడాల్సి ఉంటుందో, మళ్ళీ పొలం పాసి పనులు చేసుకుంటూ ఇళ్లలో పని చేసుకుంటూ పిల్లలు పోషించిన పరిస్థితి వస్తుంది. కొన్ని దారుణమైన సంఘటనలు కూడా కొన్ని కుటుంబాల్లో ఉంటాయి. అన్నీ భరించి మరి వీళ్ళందరూ కాపురాలు చేస్తున్నారు. కాబట్టి ఈ మద్యం తాగేటువంటి భర్తలు కానీ వ్యక్తులు కానీ ఒక్కసారి ఆలోచించుకొని మనం చేస్తున్నట్టు ఈ అలవాటు మన కుటుంబాన్ని విచ్ఛిన్నం చేస్తుంది, మన కుటుంబాన్ని పిల్లలు అనాథలు చేస్తుంది, మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది అనే స్పృహ కలిగి ఉంటే మళ్ళీ ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటాయి. కాబట్టి ఈ ఈ కేసులో కానీ నిన్న జరిగినటువంటి మరి ఇందుకూరుపేటలో జరిగినటువంటి తండ్రిని చంపిన కొడుకు, వాస్తవంగా అయితే ఆ కేసులో తండ్రే మరి భార్యను కొట్టడం జరిగింది. కొట్టడం, గాయపరచడంలో ఆయన చంపేస్తారనే ఉద్దేశంతో కొడుకు పోయి అతను అతని మీద దాడి చేయడం జరిగింది. దాంట్లో ఆయన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఇప్పుడు అతని వాళ్ళ తండ్రి యొక్క ప్రవర్తన వల్ల కొడుకు, అమాయకుడైన కొడుకు మరి ఆవేశంలో ఈ కేసులు ఇన్వాల్వ్ అయ్యి అతను ముద్దాయిగా జైలు పోవడం జరిగింది. మరి ఒక కుటుంబం కుటుంబంలో ఒక వ్యక్తి చనిపోవటం ప్లస్ ఇంకొక వ్యక్తి జైలు పాలవటం మరి ఆ కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి చెప్పడం ఏం చేస్తానంటే మర్డర్ చేసిన తర్వాత ఇది నా ఆయన కొట్టుకున్నాడు రోకల బండతో, నాకేం సంబంధం లేదని అందరికి వేరే వాళ్ళకి చెప్పటం, ఫ్రాంక్లిన్ అతనికి ఆ ఫ్రాంక్లిన్ పోయి ఈ చనిపోయిన అతను బ్రదరే చెప్పటం, వాళ్ళు వచ్చి చూసిన తర్వాత ఆ సీన్ బాబు నేరస్థలం చూసిన తర్వాత అంతా చూసిన తర్వాత వాడికి అనుమానం వచ్చి అడిగితే ఈ నేనే నన్ను తాకి కొట్టాడు రోకల బండి, అదే రోకల బండి తీసుకొని తిరిగి అతని మీద దాడి చేసి కొట్టడం జరిగింది. దానివల్ల చనిపోయాడని చెప్పడం జరిగింది. మరి ఈ క్లూలెస్ అంటారు దీంట్లో, ఏంటంటే ఎవిడెన్స్ లేదు కాబట్టి సర్కమ్స్టాన్సెస్ బేస్ చేసుకొని దీన్ని దర్యాప్తు చేసినటువంటి హేమలత ప్రొబేషన్ డిఎస్పీ గారికి, అలాగే దర్యాప్తు సహకరించిన సహకారం అందించినటువంటి శ్రీ శ్రీనివాసరావు గారికి, అలాగే ఎస్ఐ రంగనాథ్ గౌడ్ గారికి, వాళ్ళ సిబ్బందికి అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం. ఇలాంటి కేసులు మరి త్వరితగతిన మనం ఛేదిస్తే ఆ వేరే అనుమానాలు తావేయకుండా ఉంటుంది. ఇందులో ఇంకా లోతుగా కూడా దీన్ని విచారించడం జరిగింది. కాబట్టి ఇలాంటి సంఘటనలు మళ్ళా పునరావృతం కాకుండా ఇందాక నేను చెప్పినటువంటి కార్యాచరణ తీసుకొని అన్ని అన్ని గ్రామాల్లో వెళ్ళినప్పుడు, గ్రామ సందర్శన వెళ్ళినప్పుడు కూడా ఈ గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి మహిళా పోలీసు అందరితో కలిపి అక్కడ ఉన్న లోకల్ ఎవరైతే సొసైటీలో యాక్టివ్గా పనిచేస్తారో మహిళలైనా అలాగే మగవారైనా అందరం లిస్ట్ అవుట్ చేసుకుని వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళేసి ఇలాంటి మళ్ళీ ఒక దురదృష్ట సంఘటనలు జరగకుండా చూడటానికి ప్రయత్నం చేస్తాం. మంచి ప్రవర్తనతో, మంచి అలవాట్లతో కష్టపడిన డబ్బుని మీ మీ సంసారం కోసం, మీ కుటుంబం కోసం ఖర్చు పెట్టి ఉంటే ఇలాంటి సంఘటన జరగకుండా ఉంటాయి. ఇవన్నీ కూడా మేము కూడా అవేర్నెస్గా మా పోలీస్ శాఖ తరఫున ఈ లోకల్ ఉన్నటువంటి ఎవరైతే సోషల్ వర్కర్స్ ఉంటారో, ఎవరైతే సంఘం పట్ల స్పృహ కలిగి ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసుకొని ఇంకా గ్రామ సభలు పెట్టి మరి ఇలాంటి అలవాట్లు మానుకోమని చెప్తాం. అలాగే బెల్ట్ షాపులు ఎక్కడన్నా ఉంటే గ్రామాల్లో ఉన్నా కూడా మేము ఇమీడియట్గా మా దృష్టికి తేవాలి. ఇది ఎన్నికల సమయం కాబట్టి మనకి మా ఆల్రెడీ ఎలక్షన్ కమిషన్ కూడా అమల్లో ఉంది. ఈ ఎవరైనా కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ వ్యతిరేకంగా మీ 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 దృష్టికి ఏమైనా వచ్చినా కూడా మా మాకు సివిజిల్ అని ఒకటి ఉంది ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన దానికి, అలా దానికి కానీ లేకపోతే మా పోలీస్ కంట్రోల్ రూమ్కి కానీ లేదా పోలీస్ సంబంధిత పోలీస్ అధికారులు కానీ ఇవన్నీ తెలియపరచాల్సి ఉంటుంది. ఇక్కడ మేడం గారు మనకు ప్రముఖ డిఎస్పీ మేడం గారు ఈ ట్రైనింగ్ ఇప్పుడు సిఐ స్థాయిలో పనిచేస్తున్నారు మన ఈ సర్కిల్కి. మేడం గారు కూడా అందుబాటులో అందుబాటులో ఉంటారు. మేడం గారు కూడా ఈ సెల్ ఫోన్ నెంబర్ తీసుకొని ఎప్పటికప్పుడు మీ యొక్క సమాచారం ఏదైనా violation of code of conduct elections ఉంటే చెప్పండి. అలాగే సంఘ ఏళ్ళు అణగారిన వర్గాలు కానీ, అట్టడుగు వర్గాలు కానీ, దళితులు కానీ, ఎవరైనా నిమ్న జాతులుగా పట్ల కానీ ఏదైనా బెదిరింపులకు పాల్పడినా, అలాగే మద్యం పంపిణీ చేసినా, అలాగే ప్రలోభ పెట్టడానికి డబ్బు పంచినా కూడా ఈ వాళ్ళ సంబంధిత సెక్షన్ ప్రకారం వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతారు. అలాగే ఎవరైనా పర్మి రాజకీయ పార్టీలు కూడా ఏదైనా సభలు సమావేశం జరుపుకోవాలన్నా, ర్యాలీ జరుపుకున్నా కంపల్సరీగా ముందస్తు అనుమతి తీసుకోవాలి. అలా తీసుకోకుండా అవగాహన లేకుండా మాకు సంబంధం మాకు తెలియదని చెప్పి ఎవరు చేసినా కూడా అది ఎక్స్క్యూజబుల్ కాదు, వాళ్ళ మీద కేసు నమోదవుతాయి. కాబట్టి అందరూ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎన్నికలు జరిగేటానికి అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలి. మీడియా కూడా మరి అందరినీ చైతన్యపరచడానికి, జాగృతపరచడానికి మీరందరూ మీ వంతు కృషి చేయాలని మాకు సహకరించాలని కోరుతున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.